నిర్మాత మాజీ ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈనాడు మాజీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ము దిగమింగి తాను తన భార్య శ్రీమతి భారతీదేవి గారు నివసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన వెలిసింది ఆయన ప్రజల పైన పేదల మాట దయచేసి వినాలి మాట జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల పైన పేదల మాట మనసులో మాత్రం శివుల మూట ధనవంతుల బాట ప్రజల పైన పేదల గురించి ప్రాణంలో పేదల పక్షపాత అయినట్లుగా కానీ అతని మనసులో అతని అంతరంగంలో మాత్రం శివుల మూట ధనవంతుల బాట అందుకే అతను అనుకున్నారు తన పదవి శాశ్వతం అనుకున్నాడు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల తాను ముఖ్యమంత్రిగా ఉంటాననుకొని తాను తన భార్య నివసించడం కోసం పెట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన ఆయన నిర్మించింది ఆ మాయామహల్ చూస్తే మనందరికీ అనిపిస్తుంది ఐదు వందల కోట్ల రూపాయల ముఖ్యమంత్రి నివాస భవనం అండి భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లోనే ఏ ముఖ్యమంత్రి కూడా అంత భవనాన్ని కట్టుకోలేదు మన భారతదేశ పార్లమెంట్ నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన డబ్బు వేళ్ళ తర్వాత నిర్మాణం చేస్తే ఏడు వందల కోట్లు ఖర్చు చేయడానికి పార్లమెంట్ భవనానికి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం పేదరికంలో కొట్టుబెట్లాడుతుంటే పేదలందరూ కూడా అవగాహన శ్రు అలతుంటే ఒక పేదవాడికి కూడా ఇల్లు కట్టకుండా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రిషికొండ పైన ఒక అనాలోచితంగా అతను కట్టిన రాజమహల్ అదొక భార్య మహల్ నివసించటం కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి ప్రజాధనాన్ని వెచ్చించి అంత మహల్ కడుతున్నారు ఆ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏ క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాటలు మాట్లాడు ఎందుకో మహల్ కడుతున్నారు ఎందుకో బంధన కడుతున్నారు ఆవిడ ప్రారంభోత్సవం చేసే రోజు తెలియదు వాళ్ళకి అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి ఒకటో తారీఖున మొన్న దాన్ని దూసు మంత్రంగా ప్రారంభోత్సవం చేసి మళ్ళా ఫ్రెండ్స్ చేశారు ఏ మనిషి లోపలికి పోకుండా ఆయనంతరం విశాఖపట్నంలో ఒక మంచి భవనం లేదు రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్నీస్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు ఉండటానికి మంచి భవనం లేదు అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం చీటింగ్ చీటింగ్ ఆమెకి కొత్త కాదు అవీగా మాట్లాడేస్తుంది మాయ మాటలు కూడా ఆమెతో పైగా మళ్ళీ కూడా అంటారు మళ్ళా ముఖ్యమంత్రి గారు క్యాంపు కార్యాలయంలో వాడదాం అనుకో అసలు అది అసలు పుట్టేంటి ముఖ్యమంత్రి గారు మరలా గెలుస్తారు ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి భారతదేశ గారు ఆ బంగారం ఉంటారు అందుకోసమే పేదల సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు ఆ భవనం తమ్ముడు మీరు ఎవరో వెళ్లేదు మీరు ఎవరో వెళ్లేదు ఎవరో చెబుతున్నారు బాల్కనీ ఉందట అక్కడ బాల్కనీలో కూర్చుంటే సముద్రం అలలు ఈ బంగారం మీదకి వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట అంటే భారతీదేవి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్ర పాలన దగ్గరకు వస్తాయి ఇంకా వెళ్ళిపోతే వెళ్ళిపోతాయట ఆ రకంగా నిర్మించారు అందుకే నేను అన్నాను అది ఒక మాయా మహల్ జగన్మోహన్ రెడ్డి గారు మాయా మహల్ అది నేను అంటున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాల్లో ఖర్చు పెట్టకుండా వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్ లో మీరుంటే లేకుంటే పార్గో హోటల్లోనో ఐదు హోటల్లోనో అదే ఉంది కదా మన వరుణ హోటల్ ఏంటి నూరు ఉంటే సరిపోయేది కదా ఈ ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఇరవై ఐదు వేల మందికి పేదలకు ఇల్లు పెట్టేవాడి ఇరవై ఐదు వేల మంది ప్రజలకి ఇల్లు నిర్మాణం అయ్యేది రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు వేల మంది ఇల్లు నిర్మించడం భార్య నిర్మించ నివసించడం కోసం అదే అప్పుడప్పుడు వెళ్తారట ఇప్పుడు అక్కడ నివాసం కూడా కాదు అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి ఐదు కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమి నువ్వు నువ్వు ఏ రకంగా కేంద్ర మనిషివి నువ్వు మదించిన ధనవంతుడివి నువ్వు మదించిన మరించిన ధనవంతుడివి నువ్వు నీ మాట నీ మాట నీ ఆలోచన నీ పోటీ అడుగు ధనవంతుడు పక్షాన ధనవంతుల పక్షాన నిలిచింది మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ ఓహో వీడు వీరు మాట మనది చేతలన్నీ వాళ్ళవి రాష్ట్ర ప్రజలందరూ గౌరవించారు మీకు సరైన సమయంలో వాద పెట్టారు పదకొండు సీట్లకి పదకొండు పదకొండు సీట్లకి పరిమితం చేశారు పేద ప్రజలతో తగు పెట్టుకున్నాడు ఎవరు కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో ఇష్ట జగన్మోహన్ రెడ్డి పేదవాడిని వాళ్ళ ఆలోచనల్ని భంగం చేసినా వాళ్ళ ఆశల్ని భంగం చేసినా పేదవాడు ఎవరు కూడా ఊరుకోలేదు సరైన సమయంలో కీలరికి వాత పెట్టాడు శిశి ఇతను మన పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను మనవాడు కాదు వాళ్ళవాడు పేదవాడి పక్షం కాదు ధనవంతుడి పక్షం ఇతను అని మీకు వాత పెట్టి పదకొండు సీట్లకి ప్రయత్నం చేశారు ఏంటంటే వీళ్ళ భార్యాభర్తల ఆశా సౌధం అది ఆయన వస్తాలి ఒకసారి చూడండి మీరు వెళ్ళి అది ఆ భార్య భార్యాభర్తల ఆశా సౌధం మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను మీరు ఒకసారి చూడండి కెమెరా పెట్టామా వస్తుందా చూడు ఇది వస్తుందా చూడు చూడు ఇక్కడ ఇది బాత్ ఇది ఇందులో స్నానం చేస్తారు స్నానం అందులో పడుకొని స్నానం చేస్తారు దీని ఖరీదంతో నవ్వుతున్నాను దీని ఖరీదంతో తెస్తా తమ్ముడు నలభై ఐదు లక్షల రూపాయలు అరే నాకు అర్థం లేదండి బంగారం పాత కబ్బ అది అనుమతి బంగారం చూసారా ఉన్న బంగారమా ఈ ఒక్క కబ్బు నాకు ఇస్తే మానవాన్ని ఇల్లు కట్టుకుని ఆగివాడిని నేను భార్య పెట్టే ఒక పాత కప్ నాకేవా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క కప్ మామూలు బాత్ కప్ పెట్టుకోను మానవుడు విశాఖపట్నంలో కదా ఏం షాప్ పెట్టాలి దాన్ని ఇదనిచ్చేది శానిటరీ షాప్ అక్కడ రావాలి ఆ షాప్ లో ఈ పాత్రలో నాకి కత్తి ఇల్లు కట్టుకుంటా నేను ఇంటిలో జగన్ మహల్ అని నా ఇంటిస్తావా ఈ ఉపాధి అనేది రాజు లేదా కమోలు కూడా తంగారట నీకు వాడికి తేడా ఉందా నీ పార్టీలో నలభై ఐదు లక్షలు వాడి కమోలు కూడా నలభై ఐదు లక్షలు ఈజిప్తి అని కింగురాలుగా ఉన్నా ఇంకో మాట ఈజిప్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇది అందుకే పేద ప్రజలు నిన్ను అసహించుకున్నారు పేద ప్రజలు నిన్ను ఈసించుకున్నారు వద్దు ఈ ధనవంతుడు ఈ మరించిన ధనవంతుడు మాకు వద్దు అర్థం అప్పు తమ్ముడు దిస్ ది టైవ్ లాక్స్ ఎవరితోందో నాకు తెలిసి అమ్మాయి ఇంట్లో ఉంటాయి ఇది ఐ డోంట్ థింక్ ఇదంతా ఈజిప్ట్ నుంచి వచ్చింది నాకు క్లోరింగ్ అంతా నాట్ ఫ్రమ్ దిస్ కంట్రీ ఆ మకాన ఏదో ఉంది కదా రాజస్థాన్ లో అక్కడి నుంచి కాదు ఇది వచ్చింది ఈజిప్టియన్ మార్పుల్స్ అంట ఏం అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అనవసరంతో గొప్ప మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించి పట్టించకుండా యూ నీ ఈజిప్టియన్ మార్పుల్ ఫర్ దిస్ మీ ఇద్దరు నడవటానికి మీ ఇద్దరు గదిలో ఎక్కడో ఉంటారు మీ ఇద్దరు మార్పులా దిస్ ఇస్ ఈజీ టు మార్పు కారిడార్ చూసాను దిస్ ఇస్ ది కారిడార్ నాకు తెలిసి నేను కూడా ఢిల్లీలో హోటల్స్ చూశాను బాంబేలో లో హోటల్స్ చూశాను స్టార్ కూడా ఇటువంటి కారిడార్ లేదు తమ్ముడు వినాల పేదలకు అనుపట్టే ఎలా మోసం చేశాడో పేదలను ఎలా అన్యాయం చేశాడో పేదల సొమ్ముతో ఇది ఎంతో చర్చ చేయాలనుకున్నాడు ఒక్కసారి ఆలోచించండి ఈ కారిడార్ మాకు తెలిసి ఏ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా లేదు భారతదేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయా మహల్ ఉంది ఆయన ఆయన భార్య భారతీదేవి గారు నిమసించడం కోసం పేదల పొట్టల కడుపు మంత్రంలో నుంచి పేదల క్షమలో నుంచి కొట్టేసిన డబ్బుతోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఇది నాకు పూర్తిగా అర్థం కాలేదు నాకు అర్థమైన పార్టీ చెప్తాను ఇవి చూసారా ఈ నాప్స్ ఆ టూ దగ్గర ఈ ట్రపు దగ్గర నాప్స్ ఈ బాతు ట్ర దగ్గర నాప్స్ అట్టండి లక్షల రూపాయలు ఖరీదండి ఈ నాప్స్ మూడిసో ఇల్లు కట్టుకోవచ్చు నాప్స్ అంటే తుప్పుతారు కదా గోల్లవి బోర్ట్లు ఇవి గోళ్ళ ఇంత బోట్లు కట్టుకోట్లు కదా వే నీళ్ళు కావాలంటే సన్నీళ్ళు కావాలంటే ఈ రెండు తలిపి నీళ్లు కావాలంటే ఇవి వస్తాయి టప్ ఎంత ఖర్చు పెట్టి పెట్టండి నేను అడుగుతున్నాను